కోయా రే కోయ్ కోయ్ కోయా, మామా రే సెందమాయ. కోయ్ కోయ్, కోని కోయ్, కోయ్ కోయ్, కోని కోయ్, కోయ్ కోయ్, కోయ్ కోయ్. బండి బందు రే భయ్యా, బండి బందు రే. చప్పట్లు కొట్టండి మీరు, చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి మీరు, చప్పట్లు కొట్టండి. ఏ పుంజు? నాటు పుంజు. ఏం కోడి? నాటుకోడి. ఏం పుంజు?
ఏ, ఫారం కోడి సార్, నాటుకోడి కాదు. Hi friends, welcome to Soujamvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈరోజు వచ్చేసి మా ఇంట్లో అయితే హోలీ పండుగ, అంతా హోలీ పండుగ జరుగుతుంది కదా. మేమైతే హోలీ సందర్భంగా ఎలా చేసుకుంటున్నాం పండుగ అనే విషయం అయితే వస్తే, ఆ ఇంట్లో ఈ ఇంట్లో ఎలా జరుగుతుందో మొత్తం క్లారిటీగా చూపిపోతున్నాం. ఓకే ఫ్రెండ్స్, మేమైతే ఎలా చేసుకుంటున్నాం అనేది ఇప్పుడైతే వీడియోలో చూడబోతున్నారు మీరైతే. Okay, ready.
కోయా రే కోయ్ కోయ్ కోయా, మామా రే సెందమాయ. కోయ్ కోయ్, కోని కోయ్, కోయ్ కోయ్, కోని కోయ్, కోయ్ కోయ్, కోయ్ కోయ్. బండి బందు రే భయ్యా, బండి బందు రే. చప్పట్లు కొట్టండి మీరు, చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి మీరు, చప్పట్లు కొట్టండి. ఏ పుంజు? నాటు పుంజు. ఏం కోడి? నాటుకోడి. ఏం పుంజు?
ఏ, ఫారం కోడి సార్, నాటుకోడి కాదు. ఫారం కోడి.
ఆ, ఫారం కోడి.
సో గాయ్స్, చూసారు కదా, మా పిల్లలు ఇలా ఎంజాయ్ చేస్తూ మంచిగా అయితే కోడి కోస్తున్నాం. అయితే అమ్మ అయితే దుర్గమ్మ అయితే పూజిస్తుంది అనమాట. చూస్తారు కదా ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మా పిల్లలు అయితే ఎంత ఎంజాయ్ చేస్తారు, ఏం చేస్తారు అనే విషయాలు చూస్తారు కదా. సో మొత్తం ఇలా వచ్చేసి అయితే ఇక దుర్గమ్మకు, మా ఇంట్లో దుర్గమ్మ ఉంటుంది కాబట్టి పున్నమి నాడు కంపల్సరీ దుర్గమ్మను పూజించే పని ఉంటుంది. ఇక అమ్మ అయితే ఇప్పుడైతే మామిడి ఆకులు పెడుతుంది. మామిడి ఆకులు పెట్టి దుర్గమ్మకి అయితే మళ్ళీ అంతా సెట్ చేసి, ఆ దీపం గిట్లా ముట్టించేసి, మేమైతే తెచ్చిన కోడిని అయితే కట్ చేస్తాం అనమాట. కుకింగ్ కూడా జరుగుతున్నాయి ఇంట్లో ఆల్రెడీ. అంటే కోడి కంటే ముందు కొంచెం మటన్ తీసుకొచ్చింది, ఆ మటన్ కుకింగ్ అవన్నీ జరుగుతున్నాయి. ఏమేమి ఎలా ఎలా చేస్తారో ఒకసారి అయితే తిరిగి చూద్దామా? చింతపండా బోటి చారు పెట్టబోతున్నావా? ఈ రైస్ అయిందా? రైస్ తీసి చూపి. వావ్, సూపర్ రైస్, వేడి వేడి రెడీ, బిర్యానీ రెడీ అయిపోయింది అనమాట. ఇంకా నెక్స్ట్ మటన్ కూడా రెడీ అయిపోయింది అనమాట. ఇలా ఇప్పుడు బోటి చారు పెట్టబోతున్నావా? సో చికెన్ కూడా అవుతుంది. మొత్తం అయితే మూడు స్పెషల్ ఈరోజు.
అది తీసుకో.
వావ్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ హోలీ. నేనైతే కూర చారు చేస్తున్నా.
ఓకే, ఈ ఇంట్లో అయితే కళ్యాణ్ అయితే వచ్చేసి స్పెషల్స్ అయితే చూసారు కదా ఆల్రెడీ, బోటి చారు, మటన్ అండ్ బిర్యానీ, ఇంకా రోటీస్ కూడా ఉంటాయి చేసే పైనాక. మనం ఒకసారి ఆ ఇంట్లో కూడా వెళ్దాం. సో ఈ ఇంట్లోకి వచ్చేసరికి అయితే మన స్రవంతి అయితే ఏం చేస్తుందాం? ఏం చేస్తున్నావు ఇప్పుడు నువ్వు? ఆ? అప్పాలా చపాతీలా? చపాతీ చేస్తుందా? ఓకే, ఈరోజు ఈ ఇంట్లో కూడా గుమగుమ వాసన వస్తుంది. ఏంది ఇది special?
Biryani special, chicken special.
So ఇక్కడ చూసుకుంటే మనల్ని అయితే ఆల్రెడీ అయితే అప్పాలు చేస్తున్నారు అనమాట. ఇక్కడ వచ్చేసి అదే చపాతీలు. ఇక్కడ చూసుకుంటే మనకైతే బిర్యానీ. అసలు వాస్తవానికి బిర్యానీ ఎక్కడ ఉంటే అక్కడ స్మెల్ మాత్రం మామూలుగా ఉండదు, ఒక రేంజ్లో వస్తుంది కదా, మస్తు అనిపిస్తుంది నిజంగా చెప్పాలంటే. మీరు కూడా ఎలా జరుపుకుంటున్నారు హోలీ అనే విషయాలు అయితే కంపల్సరీ కామెంట్ అయితే చేయకుండా మర్చిపోకండి. సో ఇక ఈ ఇంట్లో అయితే ఇలా ఉంది. మనం అయితే దుర్గమ్మ కాడైతే కోడిని కోయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
దుర్గమ్మను పూజించే విధానము అండ్ వచ్చేసి మన ఇంట్లో అదే మనకు వంటల కార్యక్రమం ఇలా జరుగుతుంది చూసిరు కదా. అయితే ఈరోజు కోడి మామూలుగా రెగ్యులర్గా అయితే ఎవరైతే చికెన్ చేపలు అయినా మనం ఏడ తెచ్చుకున్నా డ్రెస్సింగ్ తోటి, వితౌట్ డ్రెస్సింగ్ తెచ్చుకొని తింటారు అందరూ. అంటే స్కిన్లెస్, అంటే తోలు లేకుండా తెచ్చుకొని తింటారు కదా, అదొక ఎప్పటికి అలవాటు అయిపోయింది అందరికీ. అంటే ఇదంతా పని చేయడం ఇంట్రెస్ట్ లేక అట్లా చేస్తారు. మేము చేసే స్పెషల్ ఏందో చెప్పన్న, ఇలా కోడి ఉంది కదా, నాటుకోడి అయినా నా నాటుకోడిని ఏ విధంగా చేస్తామో ఆ విధంగా చేయబోతున్నాం. ఇది నాటుకోడి కాదు, కాకపోతే ఫారం కోడే. దాన్ని తీసేస్తా. బూరు తీసిన తర్వాత మంచిగా మళ్ళీ ఇవి ఇట్లా పసుపు కూడా ఇంత సేమ్ నాటుకోడి ఎలా చేస్తామో అట్లా చేసి చూపిస్తా. వాస్తవానికి మస్తు ఉంటుంది టేస్ట్. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఈరోజు పండుగ కాబట్టి స్పెషల్ నేను అది ప్లాన్ చేస్తున్నాను అనమాట. ఇలా ఇంకా దుర్గమ్మకి దీపం ముట్టిస్తాడు. ఇంకా మనం కోడి కూడా కోసే కొన్ని కోసుడేనా? అరే చాలా కమాన్ నడవండి.
ముక్కురు.
నేను మొక్కినా ఇప్పుడు, నాకు నేను మొక్కినా. కోయ్ కోయ్ కోయ్.
కోయారే కోయ్ కోయ్ కోయ్, మామారే కోయ్ కోయ్ కోయ్, కోయ్ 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 కోయ్.
కోడి కోయ్.
3 కిలోన్నర ఉంటుంది. మంచి మనిషికి దగ్గర అందరికి కదా.
చప్పట్లు కొట్టండి మీరు, చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి, మాకు చప్పట్లు కొట్టండి.
అక్క.
నేను పట్టుకున్నా, నువ్వు నేను పట్టుకుంటా, నువ్వు పోయి.
నేను పట్టుకుంటున్నా, నేను పట్టుకుంటున్నాను, నేను పట్టుకుంటున్నాను.
సరే, నువ్వు పట్టుకో, దూరం ఉండు.
ఇదేమైనా పెట్టకపోయినా తడన పెట్టినా?
పడని, నేను కడుగుతుంది, పడని, రక్తం పడితే మంచిగా ఉంటుంది.
ఓకే ఫ్రెండ్స్, చూసిరు కదా, మేమైతే నీళ్ళలో పెట్టకుండానే మొత్తానికి అయితే బూర అయితే మంచిగా వీకినాం. ఒకసారి అయితే మంట ఉంది కదా, మంటలు అయితే కాపుదాం. సేమ్ నాటుకోడి ప్రాసెస్ని చేద్దాం అనుకుంటున్నా. ఎట్లా టేస్ట్ అయితే చూపుతాం, చెప్తాం. ఎట్లయితే పెడదాం మంచిగా. ఓకే ఫ్రెండ్స్, చూసిరు కదా, ఇక మేమైతే మొత్తం కాల్చినాం. అంటే మొత్తం వేడి నీళ్ళలో కూడా పెట్టకుండా నేనైతే దీని అయితే మొత్తం కాపడం చూసిరు కదా, బూరంతా మంచిగా నీట్గా వీకేసి ఫైనల్గా చూడరు కోడి అయితే ఇట్లా అయిపోయింది. ఇగో చూస్తారు కదా, సేమ్ నాటుకోడి విధంగానే ఉంది. దీనికి ఇప్పుడు మనం ఏం చేస్తామంటే పసుపు ఇట్లా పెట్టి నీళ్ళు పెట్టింత. ఆల్రెడీ ఆయిల్ ఆయిల్ ఉంది కాబట్టి పెట్టకున్నా ఏం కాదు. జీలకర్ర. జీలకర్ర. ఓకే, రైట్.
అందులో సాంబార్ పొడి వేసి బంద్ చేయగలిగాను.
ఇది ఈ సత్రమే కదా అసలు ఇది. నువ్వు కదా. ఓకే ఫ్రెండ్స్, మేమైతే ఇప్పటిదాకా చూసారు కదా కోడిని కోసే విధానం అండ్ దాన్ని ఏ విధంగా అయితే మనం ఈరోజు కోడి రెడీ చేసినాం అన్న విషయం అయితే అంతా చూసారు కదా. ఇప్పుడైతే కుకింగ్ స్టార్ట్ చేసింది. ఏమేమి కుకింగ్ అని అప్పుడే చూసినాం ఆల్రెడీ. అంటే ఏమేమి వండిందో చెప్పాం కదా, బిర్యానీ అండ్ చపాతీలు, ఇప్పుడు ఏమంటారు చికెన్ కూడా పొయ్యి చేస్తుంది. ఎట్లా అంటే ఏమంటారు ఇట్లా మనం కోడిని మామూలుగా జనరల్గా అయితే నేను చెప్పిన ఇప్పటిదాకా స్కిన్లెస్ చేసుకొని తింటే ఆ టేస్ట్ వేరే ఉంటుంది అని చెప్పిన. అండ్ విత్ స్కిన్ అంటే డైరెక్ట్ ఓన్లీ వాటర్లలో వేసుకొని తీసేసి తినే టేస్ట్ వేరే ఉంటుంది. కానీ మనం ఏం చేసినామంటే నీళ్ళ లేకుండా ఏం లేకుండా డైరెక్ట్ మనం ఏం చేసినామంటే ఇలా భూ చేతితో వీకేసి దాన్ని మనం ఇలా మళ్ళీ సాపి పసుపు కడిగి సేమ్ నాటుకోడి విధంగా ప్లాన్ చేసినాం అనమాట. ఎట్లుందో చూద్దాం టేస్ట్. ఇలా ఎలా వచ్చింది ఫ్రై.
ఉల్లిగడ్డలు అయితే ఫ్రై చేస్తున్నా. అల్లం ఎల్లిగడ్డ వేసిన, పసుపు వేసి.
ఉల్లిగడ్డలు కొన్ని ఇవి చికెన్ అన్నప్పుడు ఉల్లిగడ్డలు, చికెన్ అయినా మటన్ అయినా కొంచెం ఉల్లిగడ్డలు ఎక్కువ వేస్తే ఏమైందంటే సూప్ బాగా వస్తుంది అన్నట్టు.
ఎక్కువ పోసిన, ఇంకా పోసేది ఉండదా?
ఇంకొక రెండు పోసిన, ఇంకొక పెద్ద ఇంకా సైజు. సాల్ట్ ఇయ్య.
అంతే అంటున్నా.
ఓకే, చికెన్ అయితే వేస్తుంది. నేను అయితే తట్ట అట్లే కొట్టుకొచ్చిన కదా, అట్లే ఉన్నది అట్లా అట్లే వేస్తుంది.
కడిగినావు కదా. కేజీ బాగుంటుంది.
కానీ ఈ టేస్ట్ చూడాలి వాస్తవానికి నిజం కదా. వేసిన ఉప్పు కారం?
వేసిన.
ఆ?
వేసిన. అయ్యో.
మెల్లగా మెల్లగా, అది అంత చిన్న అనుకుంటున్నాం మరి.
కూర అయితే వండడైతే అయిపోయింది. ఇక మసాలా గిట్ల వేసిన, స్మెల్ అయితే మస్తు అంటే మస్తు వస్తుంది. ఇక ఇప్పుడైతే ఈ అన్నం అయితే తింటున్నాము. ఇక బిర్యానీ మా ఇంట్లో స్పెషల్ అయితే ఇక చికెన్ కర్రీ అండ్ చపాతీలు కూడా చేసినాము. ఇక ఇప్పుడు పిల్లలకి ఇట్లా అయితే అందరం కలిసి అయితే తింటున్నాము. మీరు అందరు ఏం చేస్తారు? ఇక చూడండి చపాతీలు అయితే తిందామా చిట్టి?
చిట్టి రెడీయా?
ఇది పట్టుకున్నాడు, ఒక్కొక్కటి పట్టుకున్నాడు.
రెడీ, కమాన్, అన్ని తీసుకురా, బయట తీసుకురా, రండి.
ఆడ పెట్టుకో. ఆడ పెట్టుకోరా అన్న ఒక్కొక్కటి.
రావాలమ్మా, రావాలి.
అడబెట్టు, అడబెట్టు. సో ఫ్రెండ్స్, ఇక వంటలు అయితే కంప్లీట్ అయితే అయినాయి. అన్నీ అయితే ఇక వండిన. ఇక మా ఇంట్లో చేసి స్పెషల్ అయితే ఇక బిర్యానీ, బగారా రైస్ అండ్ మొక్కజొన్న రొట్టె. మొక్కజొన్న రొట్టె అంటే చాలా ఇష్టము. ఇక మొక్కజొన్న రొట్టె అయితే చేసిన. చికెన్ కర్రీ, ఇక దుర్గమ్మకైతే కోడిని కోసినాము. ఇక చికెన్ కర్రీ చూడండి. ఇక చపాతీలు. ఇక మా ఇంట్లో అయితే ఎన్ని స్పెషల్ చేసుకున్నాము.
మీ ఇంట్లో ఏమేమి స్పెషల్ చేసుకుర్రో అందరూ ఫటాఫట్ స్క్రీన్ పైన కామెంట్ చిటి, రెడీయా?
కామెంట్ అయితే చేయండి.
తిందామా?
రెడీ.
ఓకేనా?
రెడీ.
ఓకేనా? సో గాయ్స్, మేమైతే హోలీ పండుగ సందర్భంగా అయితే ఇలా అయితే మేమైతే ఇన్ని స్పెషల్ చేసుకున్నాం. మీరు కూడా ఏమేమి చేసుకుర్రో కంపల్సరీ తప్పకుండా అయితే కామెంట్ చేయాలి, మర్చిపోద్దు. మేమైతే ఇంకా ఇప్పుడైతే తినడం అయితే స్టార్ట్ చేస్తున్నాం.
స్టార్ట్. తినడం స్టార్ట్.
ఏరిగా కూర.
కూర.
కొంచెం ఫస్ట్ నాకు కూర వేస్తుంది, ఏమంటారు, ఉప్పు ఎట్లా చూద్దాం. ఓ ఏకు సూప్లకి చెప్తా, సూప్ చూస్తే దాన్ని బట్టి చెప్పేస్తా. గదే రొట్టె అంటే.
ఇస్తావమ్మా. చపాతీయా రొట్టెనా?
ఇది మొక్కజొన్న రొట్టెనే అప్పుడప్పుడు స్పెషల్ అనమాట ఇది.
చూసుకో.
నీకు కూడా కావాలి మొక్కజొన్న రొట్టె? మంచిగా ఉంటుంది రా ఇది, తినాలి.
వేస్తా. డాడీ ఒక కొంచెం టేస్ట్ చూసిన తర్వాత.
ఉప్పు ఎట్లా చెప్పినాక తిను.
ఇగో, నీకు చపాతి. నీకు చపాతి, రొట్టె.
సూపర్ అండి, వావ్ వావ్, సూపర్ ఉంది.
తినకాడికి తిన్నాక వేసుకుందాం మళ్ళా.
అదే మనం చికెన్ ఇట్లా చేసుకున్నాం కదా, బాగుంది, ఒప్పుకోవచ్చు. ఇగో ఇప్పుడు ఉప్పు ఇట్లా ఏమైంది, ఎందుకంటే బిర్యానీ రైస్ కదా, చెప్పలేము మళ్ళీ ఎక్కువ ఉప్పు ఎక్కువ తక్కువ అవుతుంది.
వేయనా వీళ్ళకి?
వేయచ్చు.
జరంత జరంత ఎత్తా, తిన్నాక ఎత్తా.
తిన్నా కొద్దిగా వేసుకోండి మంచిగా. నాన్న ఏడేమంటే అయ్యా?
కారం ఉందా శాలిని?
ఏం లేదు, కరెక్ట్ ఉంది.
బనానా. బనానా.
ఆ.